Hello అండి, అందరూ నమస్కారం. మీరు చూస్తున్న lg tv ప్రజల తరపున ప్రజల కోసం పోరాడే ఛానల్ ఏదంటే lg tv అని చెప్పొచ్చు. ఈ రోజు ప్రజా భవన్ రావడం జరిగింది. ఎక్స్క్లూజివ్ గా ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడానికి మన ప్రజాభవన్ రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు ఉన్నారు అన్న, చెప్పండి మీ సమస్య ఏంది, ప్రజాభవన్కి ఎందుకు వచ్చారు మీరు?
మేము ఇక్కడికి వచ్చి థర్టీ ఇయర్స్ అవుతుందండి. హైదరాబాద్ వచ్చేసి మేము రెంట్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాం. కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా అప్లై ఎన్నోసార్లు అప్లై చేసామండి.
ఏంది అంటే double bedroom.
ఈ ఈ double Bedroom double bedroom అప్పుడు కూడా రాలేదండి.
ఓకే,
మరి ఈ ఇల్లు రెంట్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు వస్తుందనేసి ఇప్పుడు కూడా మళ్ళీ అప్లై చేసామండి.
అంటే ఎన్ని హైదరాబాద్ నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
థర్టీ ఇయర్స్ అయిపోయింది రెంట్ అది సిక్స్ థౌజండ్ వరకు ఉన్నది, సెవెన్ సెవెన్ వరకు ఉందన్న అయ్యమ్మా.
థర్టీ ఇయర్స్ నుంచి రెంట్ ఉంటున్నారు. రెంట్ ఎంత ఉంటుంది సహజంగా ఇప్పుడు మీకు? సిక్స్ థౌసండ్ వరకు అంటే చాలా పెద్ద, థర్టీ ఇయర్స్ అంటే చాలా పెద్ద అమౌంట్.
మరి ఎన్నిసార్లు అప్లై చేసినా సరే మాకు రెస్పాన్స్ ఏం లేదు.
ఓకే,
మరి ఇప్పుడైనా వస్తుంది అనేసి ఒక ఆశ మీద ఇక్కడికి వచ్చామండి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో ఇక్కడ రావడం జరిగిందా?
వచ్చామండి, వచ్చాము.
ఓకే.
ఇక లోపలికి వెళ్ళి అడిగితే మరి వస్తుంది అని చెప్పలేము, రామ రాదని చెప్పలేము, కన్ఫర్మ్ అయితే చెప్పలేము అని పంపించేశారండి. మరి ఇంకా ఏంటో మరి నాకైతే డౌట్.
ఇప్పుడు ఏదైనా అప్లై స్కీమ్స్ కావాలంటే మనం అప్లికేషన్ చేయాలి కదా, సో అప్లికేషన్ మీరు చేశారా మేము?
అప్లై అప్లికేషన్ చేసామండి.
ఓకే,
అప్లికేషన్ అప్లికేషన్ ఇస్తే మాకు ఇది కూడా ప్రజావాణి ఇది కూడా ఇచ్చారండి. ప్రజావాణి చేసాం.
ప్రజావాణిలో కూడా చేశారు మీరు. ఓకే, ప్రజాపాలన ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో చేశారు. ఓకే, మీకు ఈ ఇల్లు శాంక్షన్ అంటే ఏమైనా వచ్చిందా?
ఎల్ టూలో వచ్చిందండి, కానీ శాంక్షన్ అయ్యిందో లేదో తెలియదు, కానీ ఎల్ టూలో వచ్చింది.
ఎల్టూలో.
మరి అయింది లేదు, మరి కాంది లేదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు.
సో ఈ ప్రజాపాలన రావడం ఎన్నోసారి మీకు రావడం?
Okay sir, first
first time రావడం జరిగింది. సో మీకు నమ్మకం ఉందా ఇల్లు మీకు వస్తుంది అనుకుంటారా?
నమ్మకం మీద వచ్చాము సార్. మరి మరి మా దేవుడు ఎట్లా చూస్తున్నా ఏంటో, మరి ఒక ఒక గూడు కానీ ఒక నీడ కానీ ఉంటే అదే మాకు భగవంతు ఇచ్చిన ఆశీర్వాదం అనుకుంటున్నాం సార్.
ఓకే, సో ఎంత మీ ఫ్యామిలీ ఎంతమంది ఉంటారు అసలు? పిల్లలు ఫైవ్ మెంబర్స్.
మా ఫైవ్ ఫైవ్ మెంబర్స్.
చదువు పిల్లలు చదివిస్తున్నారా?
మా చిన్న అబ్బాయి చదువుకు చదువుకుంటున్నాడు సార్.
వాళ్ళకి చదువు అంత ఖర్చులు అంతా మీరేనా?
మా మాదేనండి.
ఓకే,
మా పెద్ద అబ్బాయికి మ్యారేజ్ అయిపోయిందండి.
ఫైనాన్షియల్ అంత ఓకేనా మరి?
ఫైనాన్స్ ప్రాబ్లమే సార్, ఏం చేయాలి తప్పదు, అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం ఇంకా.
So financial problem
నేను సెక్యూరిటీ డ్యూటీ చేసుకుంటున్నాను సార్. నేను జూబ్లీహిల్స్లో, అక్కడ మియాపూర్ నుంచి జూబ్లీహిల్స్ వెళ్తుంటున్నాను సార్.
ఓకే
నేను Daily వెళ్తున్నాను సార్.
daily.
అదే అలాగా ట్వంటీ ట్వంటీ ఇయర్స్ అవుతుంది అక్కడ డ్యూటీ చేస్తున్నాను సార్ నేను.
So మీకు సొంత ఇల్లు లేదా, మీకు కష్టమవుతుందా?
లేదు
సో మీరు revanth reddy సార్కి అడుగుతున్నారు.
అడుగుతున్నాను సార్.
సో ఇదే అండి, మనం తక్కువ పెద్దన్న రావడం జరిగింది. తనకు సొంత ఇల్లు లేదు కదా, ముప్పై సంవత్సరాలుగా రెంట్లో ఇంట్లో ఉంటున్నాము. ఫ్యామిలీ నడపడం కూడా చాలా బాధగా ఉంది. సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాను. నాకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నమ్మకం ఉంది. నాకు సాయం దయచేయండి, మా మాకు సొంతంగా ఇల్లు కావాలని నాకు కోరుకున్నాను. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేస్తారు, వాళ్ళకి రాలేదు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మకంతో ప్రజాభవన్ రావడం జరిగింది. మనం నమస్తే.
నమస్తే సార్.
అమ్మా, చెప్పండి మీ సమస్య ఏంది, మీరు ప్రజాభవన్ ఎందుకు రావడం జరిగింది?
మాకు ఇల్లు పదహారు నుంచి అప్లై చేసినాం సార్. మాకైతే ఏం రావడం లేదు ఇంక ఇప్పటికి. భర్త లేడు, స్కూల్లో చార్పై స్కూల్లో ఆఫీస్ పేటలో పని చేస్తాను, ఆయమ్మ డ్యూటీ చేస్తాను.
సింగిల్.
సింగిల్. మా భర్త ఇప్పుడు రెండు సంవత్సరాలు చనిపోయింది. పదహారులో పెట్టాను, ఇప్పటికీ ఏం లేదు.
మీరు అంటే సమస్య ఏంటంటే మీరు ఇందిరమ్మ ఇల్లు కోసం వచ్చారా?
ఇందిరమ్మ ఇల్లు అదే సర్వే కూడా చేయలేరు సార్, సర్వే కూడా రాలేరు వాళ్ళు. స్టాంపు రెండు కొట్టట్లా సర్వే కాలేదు, మళ్ళీ అప్లై చేస్తే సర్వే నాటనే వస్తుంది. మరి ఎలా చేయాలా మేము చెప్పండి?
ఓకే, అంటే మీ అంటే మెయిన్ గా మిమ్మల్ని ఎవరైనా కావాలని మీకు సర్వేలో మేము తీసేసారు అనుకోవచ్చా?
ఏ లేదు సార్, లేదు, అట్లేం లేదు, మాకైతే అట్లేం లేదు. కానీ రెండు స్టాంపులు వన్ జీరో సెవెన్ ఉండదు, వన్ జీరో నైన్ కొట్టిండ్రు. రెండు మళ్ళీ సర్వే చేయలేరా మరి రాలేదన్న తెలియదు. మళ్ళీ తర్వాత పెడితే ఫోన్లో వస్తుంది, అప్పటి నుంచి సర్వే నాటనే వస్తుంది. అట్లా
అంటే మీరు ఈ ప్రజాభవన్ రావడానికి కాంగ్రెస్ పార్టీ నమ్మకంతో మీకు ఇల్లు వస్తుంది నమ్మకంతో వచ్చారా?
నమ్మకంతో వచ్చినాం సార్. ఎందుకంటే మాకు ఫస్ట్ ఏం నమ్మకం లేదు, ఇప్పుడు నమ్మకం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ మా అమ్మ వాళ్ళు కూడా కాంగ్రెసే పార్టీ వాళ్ళు, కానీ నాకు నమ్మకం ముందే వచ్చినాను. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కిందనే అది ఇస్తే బాగుంటుంది సార్, అంతే. నాకు ఇంత ఇల్లు ఇచ్చినా చాలు సార్, అంతే, సరిపోతుంది.
చిన్న ఇల్లు ఉంటే చాలు. ఎన్ని సంవత్సరాలు చుట్టూ హైదరాబాద్?
ఇప్పుడు హైదరాబాద్లో పదిహేను సంవత్సరాలు అయ్యాయి సార్.
పది సంవత్సరాలు రెండుతోనే ఉంటున్నారు.
రెంట్ తోటి.
పిల్లలు ఏమన్నా చదివిస్తున్నారా?
ఒక అబ్బాయి సార్, ఒక అబ్బాయి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సార్. స్కూల్ అనే సారే ఫ్రీ చెప్తాడు సార్, ఎందుకంటే అబద్ధం చెప్పకూడదు కదా, అది సారే చేస్తాడు సార్.
ఓకే, సో మీకు మెయిన్ సమస్య ఏంటంటే మీకు ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి సార్, అదొకటి అదొకటి ప్రాబ్లం.
ఓకే, ప్రజాభవన్ మీరు ఎన్నిసార్లు రావడం జరిగిందమ్మా?
ఇది రెండోసారి సార్, మేము రెండోసారి.
రెండోసారి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఓటీపీ అట్లా ఏమైనా వచ్చిందా?
ఏం రాలేదు సార్ మాకు, ఏం రాలేదు.
సో లోపలికి వెళ్ళిన తర్వాత మంచిగా స్వాగతిస్తున్నారా, ఇలా మాట్లాడుతున్నారా?
బాగానే చెప్తున్నారు, అట్లేం లేదు. కానీ నాకు పెద్దసారి రాసిచ్చిండు, ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళా అని చెప్పిండు. అక్కడ మాకు పోజాలేక మళ్ళీ వచ్చిన, వస్తే మీరు అక్కడనే పో, అక్కడ పోతేనే పని అవుతుంది మీకు అంటున్నారు వాళ్ళు.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళంటే అక్కడ ప్రజా ప్రజావాణిలో అటెండ్ అయ్యారని చెప్తారా?
అట్లా
సో మీ ఎక్కడ మీ ఎక్కడ మీ సొంత ఊరు ఎక్కడ?
మాది కరీంనగర్ డిస్ట్రిక్ట్, అక్కడ ఏం లేదు సార్. ఇక్కడనే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది. మా అబ్బాయి లేక ముందు నుంచి ఇక్కడ వచ్చినాము.
మరి మీకు మీకు ఇల్లు ఇక్కడ కావాలనుకుంటున్నా అక్కడ కావాలి?
ఇక్కడనే కావాలి సార్, అక్కడ ఏం అవసరం. మగ భర్తనే లేడు అక్కడ, మేము ఏం చేసుకోవాలి సార్? అక్కడ ఏమీ లేదు అక్కడ.
చిన్న గజాల భూమి ఇల్లు ఉంటే చాలు, బతకడానికి ఇల్లు ఉంటే చాలు.
చాలు, ఇంత బతకడానికి ఇల్లు ఉంటుంది ఇంత చాలు సార్. మాకు గ్యాస్ వస్తుంది, నాకు పింఛన్ వస్తుంది సార్, ఒంటరి మహిళగా పింఛన్ వస్తుంది. రేషన్ ఉంది నాకు, పాతది ఉంది రేషన్, అంతే. మాకు ఇంకా ఏం లేదు సార్. గవర్నమెంట్ అదొక్కటి గరీబ్ వాళ్ళకి అది ఒక్కటి చేయమనండి, ఇంకేం లేదు. గరీబ్ వాళ్ళు బాధపడేది కదా ఒకటి, ఉన్న వాళ్ళకి చేయమనండి, లేని వాళ్ళకి చూసి చేయమనండి, అంతే.
మీకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది సార్, ఉంది.
రేవంత్ అన్నకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రేవంత్ అన్నకు మాకు ఇంత ఇల్లు కట్టి మా పేరు మీద కూడా వస్తుండొచ్చు, అందులో ఆలోచనలు వస్తుండొచ్చు. మా దగ్గర కూడా మెసేజ్ వస్తుంది, ఉన్న ఫోటో కూడా ఉంది మా దగ్గర. మా ఫోన్లో ఎందుకు వస్తుంది సార్ ఇది? వస్తుందా మా ఫోన్లో? ఇట్లా ఎట్లా చెప్పాలి మీకు? మాకు ఇల్లు కావాలని ఎక్కడ వెళ్ళాలి చెప్పండి?
ప్రజానికి వచ్చారు కదా మేడం.
వచ్చాము సార్.
సో సో ఇదే అండి ఈ రోజు ప్రజాభవన్కి మేడం మేడంకు సొంత ఇల్లు లేదు, నేను ఒంటరి మహిళను ఉంటున్నా, నా భర్త చనిపోయి చాలా రోజులు అవుతుంది, నా కొడుకుని చదివించుకుంటున్నా, చదివించడానికి కూడా డబ్బులు స- అంతా లేవు, దయచేసి మా కుటుంబాన్ని ఆదుకోండి, మాకు సు- కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది, మాకు సొంతంగా ఇల్లు కట్టేస్తే మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటామని మా మహిళ చెప్పడం జరిగింది. సో ఇక్కడికైనా దయచేసి అర్హులైన వారికి, నిజాయితీగా అర్హులైన వారికి ఇల్లు కావాలని ఆ మేడం చెప్పడం జరుగుతుంది. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే సార్.
అమ్మ చెప్పండి, మీ పేరేంది, మీ సమస్య ఏంది, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు ప్రజాపాలన?
నా పేరు సార్ నా పేరు సుశీల మేరీ సార్. నాకు ఇల్లు లేదు. ఇప్పుడు ఫస్ట్ మేము పద్నాలుగు సంవత్సరం ఇంకా ఒకే ఇంట్లో ఉన్నాము. ఉంటే అప్పుడు ఓనర్ వచ్చి మీకు ఫోటో ఇల్లు వచ్చింది లేదా, ఫోటో దిగి కొనుక్కొని పోయారు లేదా, మీరు ఇల్లు ముప్పై తారీఖు కాల్ చేయాలా, కాల్ చేయాలంటే సామాన్ తీసి నేను బయటకు వేస్తాను అంటారు. మా ఆయనకి చేయి కాళ్ళు ఇట్లా అయిపోయింది, నేను ఎక్కడ పోవాలి, నేను బట్టలు బిజినెస్ చేస్తాను, మూట పెట్టుకొని ఊరు ఊరు తిరుగుతాను. ఇంక మా ఇంట్లో మగ పిల్లగాళ్ళు ఎవరు లేదు, వీళ్ళన్నీ మనవరాళ్ళు ఇద్దరు. ఆ
అంటే మీకు మీరు ఉంటున్న ఇల్లు కాల్ చేయమని ఓనర్ ప్రెజర్ పెడుతున్నా, ఒక అట్లాంటప్పుడు వేరే ఇల్లు చూసుకుంటే అయిపోతాయి కదా.
ఉమ్. ఇప్పుడు అన్ని ఇంటికి దానికని దానిపైనే ఉన్నాను లేదా, ఉంది లేదా అన్న, మళ్ళీ వేరే ఇంటికి పోతే వే- మళ్ళా మార్పియాల మార్పియాల లేదా, అందుకోసం ఒకేసారి రెండు నెలలు ఇస్తానన్నారు లేదా, ఒకసారి అట్లే వెళ్ళిపోదాం అనుకుని మేము ఉన్నాము. ఇప్పుడు సడన్ వచ్చి ముప్పై తారీఖు మీరు ఖాళీ చేయలేదు, ఖాళీ చేయాలంటే మేము సామాన్ తీసి పారేస్తాము. పిల్లలు ఊరు ఇంకా వచ్చారు, ఇద్దరు పిల్లలు నేను ఇక్కడ నేను చదువుకుంటున్నాను, ఆ, ఇద్దరు పిల్లలు అక్కడ మా చదువుకుంటున్నారు.
మీరే సాగుతారు
ఇప్పుడు నలుగురు, ఆ, నా బిడ్డను ఇక్కడే ఉంటుంది, దానికి మొగుడు లేదు, హస్బెండ్ లేదు, ఒంటరి మహిళ, ఒక ఇంటి పని చేస్తుంది ఆ పిల్లను.
మొత్తం మొత్తం లేడీస్. ఓకే ఓకే అమ్మ ఏంటి ఫోటో ఏంది అసలు?
ఏదో ఇది కింద జామకాయ చెట్టు ఉంది సార్, అక్కడ నీళ్ల కోసం పైపు పోతే ఇటు జారి ఇటు పడితే ఈ వెన్నపూస ఇరిగిపోయింది.
ఎవరు మీ భర్తనైనా
ఆ కోమాలో పోయింది.
కోమాలో ఉన్నారు.
ఉమ్.
సో మీరు ఇప్పుడు మీరే మొత్తం ఫ్యామిలీ సాగుతున్నారా?
అవును సార్. ఇది నెక్స్ట్ వచ్చి మంచం పైన ఇంకా జనవరి ఫస్ట్ కింద మంచం పైన ఇంకా కింద పడి ఈ బొక్క వచ్చి ఇక్కడికి వచ్చేసింది సార్.
ఓకే అమ్మ, ఓకే.
ఇది
ఇది ఇప్పుడు ఈయన ఎట్లా పరిస్థితి, ఎట్లా కోమాలో ఉన్నారు ఇంకా మీ భర్త?
లేదు సార్, నేను ఇది చేసుకున్నాను, ఆ కవర్ చేపించుకున్నాను, అక్కడక్కడ ఫైనల్స్ అది ఇది తీసుకొని.
కొద్దిగా రికవర్ అయిందా? ఓకే ఓకే. ఇదేందమ్మా
ఇది ఇంటిది double bedroom L టూలో, ఎల్ టూ
double bedroom శాంక్షన్ అయిందా అట్లా? ఎల్ టూలో శాంక్షన్ అయింది, ఒక లిస్ట్ టూలో. ఓకే. సో ఇదేందమ్మా ప్రజాపాలన. సో ప్రజాపాలన ఇక్కడ వచ్చారా మీరు ముందే?
ఓటుది గీటుది అన్ని నా ఉంది సార్ నాకు.
మీరు ఓటు కూడా వేసారా?
ఆ
అంటే చెప్పండి మీకు మెయిన్గా మీకు మీకు ఏం కావాలి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్?
సార్ నాకు ఏమొద్దు సార్, ఒక ఇల్లు మాకు ఇస్తే చాలు సార్, ఇంకా నాకు ఏది వద్దు సార్. బియ్యం దేవుడి పుణ్యం తెలియదు, బియ్యం ఇస్తున్నారు చాలు, కడుపు నిండా తింటున్నాము, మంచి బియ్యం ఇస్తున్నారు. మాకు ఒక ఇల్లు ఇస్తే నేను పిల్లలు అల్లుళ్ళు ఎప్పుడన్నా వచ్చి పోతా ఉంటారు, అంతే సార్, మాకేం లేదు.
అమ్మ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్లికేషన్ పెట్టారా?
పెట్టేస్తాం సార్.
అప్పుడు మీకు రాలేదు.
అప్పుడు వచ్చింది కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టి వచ్చినప్పుడు నాలుగో లిస్టులో వచ్చింది. మరుసటి రోజు కోడ్ వచ్చింది, ఓటు ఎలక్షన్ కోడ్. అందుకోసం అది క్యాన్సిల్ అయిపోయింది లేదా. ఆ తీసుకుని ఇక్కడ చూపిస్తే ఏమన్నారు, లేదమ్మా ఆ ఇప్పుడు ఇక్కడ ఇది పెట్టుకోమంటే అప్పటికప్పుడు నేను పెట్టేస్తాను సార్.
ప్రభుత్వం మారిపోయింది.
పెట్టేసి మొత్తం అన్ని ఇల్లు మూడు సార్లు తెచ్చి తెచ్చి ఇచ్చాను, తిరుగుతూనే ఉన్నాను. అంటే లేదు ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఏమైందంటే ఇప్పుడు ముప్పై తారీఖు లోపల మీరు ఇల్లు కాల్ చేయాలా. ఇప్పుడు నా దగ్గర ఒక రూపాయలు లేదు సార్, ఫైనాన్స్ తీసుకుంటాను, రోజు కట్టాలి, రోజు ఫైనాన్స్ అది రోజు కట్టాలి. ఈయనకి మందులు మాత్రలు, పిల్లలు తినేవాళ్ళు ఉన్నారు, కరెంటు బిల్లు అన్ని చూడాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. చచ్చిపోదామా అనుకుంటున్నా నేను. ఈ పిల్లలు రాలేదంటే మేము ఇద్దరు ఏమన్నా తెచ్చుకొని బిర్యానీ తెచ్చుకొని ఇట్లే మాట్లాడుకున్నాం, బిర్యానీ తెచ్చుకొని మందు కలుపుకొని ఇద్దరు పనుకుంటాం, మేము తలపేసేసి ఎవరు చూడరు అనండి మా ఆయన. ఏ ఎట్లా ఉంటుంది అట్లా చెప్తా ఉంటే.
అమ్మ, గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు హైదరాబాద్ ఉంటారు? రెంట్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు?
మేము నలభై నాలుగు సంవత్సరం ఇంకా ఎనిమిది సంవత్సరం ఇంకా కిరాయిలే ఉన్నాం సార్, కిరాయిలేనే ఉన్నాము.
ముప్పై సంవత్సరాల నుంచి కిరాయిలు రేవు, మీకు సొంత ఇల్లు లేదు.
నాకు లేదు, ఆయనకి లేదు, వాళ్ళకి అందం లేదు, మాకు అందం లేదు. నాకు అమ్మ నాయన లేదు, చిన్న వయసులో చచ్చిపోయారు. వాళ్ళ అమ్మ నాయన ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఒక పది సంవత్సరం అయింది వాళ్ళ అమ్మ నాయన చచ్చిపోయి. అంటే ఎవరికి వాళ్ళే, మేము సపరేటే ఉంటాం ఎప్పుడు.
ఓకే, మేము ప్రజాభవన్కి రావడం మొదటిసారా? ఎంతమంది ఎప్పుడైనా వచ్చారు?
నేను ఆరు ఆరు సార్లు వచ్చాను సార్.
ఆరు సార్లు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చారు మరి?
నాకు ఇల్లు కావాలా సార్? ఇప్పుడు ఆమె సామాన్ వేస్తే నేను ఎక్కడ పోవాలా సార్ సామాన్ తోసుకొని?
సో మెయిన్ గా మీకు ఓనర్ తోని ఇ- ఇ- ఇల్లు ఖాళీ చేయమని ప్రాబ్లం ఉంది మీకు.
అవును సార్.
ఓకే,
నాకు ఒక ఇల్లు ఇచ్చేస్తే చిన్న ఇల్లు, ఇరిగింది ఇల్లు ఇస్తాను పర్వాలేదు సార్, నేను పోయి నేను ఉంటాను, రెడీలా ఉన్నాను. ఆ ఉండే వాళ్ళకి ఇచ్చి ఇస్తున్నారు, వాళ్ళు పోవట్లేదు ఉండట్లేదు. మాకు లేని వాళ్ళకి ఇస్తే ముందర నేను పోతాను సార్. ఆ ముందర పోయి ఇరిగింది ఉంటాను, బెడ్షీట్ కప్పుకొని నేను దాంట్లో కాపురం చేసుకుంటాను సార్. ఉండిన వాళ్ళు తాళం వేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు, డోర్ డోర్ కట్టనేసి. ఆ మాకు అట్లా ఇయ్యట్లేదు, అది ఇస్తే ఎంత సంతోషపడేవాళ్ళు సార్. ఆ నా మా ఊరిని నేను కాపాడుకుంటాను, మంచిగా నా పిల్లల్ని చూసుకుంటాను.
మొత్తం మొత్తం లేడీస్ ఉన్నారు కదా, సో అంతా మీరే సాగుతున్నారా?
ఆ మొత్తం అవును సార్.
ఇప్పుడు రేవంత్ అన్నకి వీడియో చూస్తుంటే ఏం చెప్తా ఏం చెప్పదలుచుకున్నారా?
రేవంత్ అన్న నీకు దయచేసి దండం పెడతాను, వంద కోట్లు పెడతాను, నాకు ఒక ఇల్లు ఇప్పిస్తే నీ పిల్లలు అందరూ చల్లగా ఉంటారన్న. నాకు ఏమొద్దు, ఆస్తి వద్దు పాస్తి వద్దు, నా మొగుడిని కాపాడుకొని నా మనవరాలు నా పిల్లల్ని కాపాడుకుంటే నేను చాలన్నా, నాకు ఒక్క ఇల్లు ఇస్తే చాలన్నా, ఇంకేం నాకు వద్దన్న.
అవును. సో ఇదండి ఈరోజు మనం ప్రజాభవన్ ఎక్స్క్లూజివ్ గా మేడం కన్నీటి గాథలు చెప్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను తన ఇల్లును సాగుతుంది, వాళ్ళ భర్త పాపము కోమా నుంచి ఇప్పుడు ఇప్పుడే రికవర్ అవుతున్నాడు. ఈమె కూతురు కూడా నిజంగా పెళ్లి అయ్యి భర్త లేని సం- సందర్భంలో ఉండు. మొత్తం ఫ్యామిలీ మొత్తం లేడీస్ ఉన్నారు. మా ఇంటికి పెద్ద దిక్కు, మా మా ఇంట్లో పెద్ద కుమారుడు రేవంత్ అన్న అని తను చెప్తుంది. రేవంత్ అన్న మీద నమ్మకంతో ఇది ఆరోసారి అంట ప్రజాభవన్ రావడము. ఇక్కడ నుంచి
కాలు మొక్కుతాను, వందసారి కాలు మొక్కుతాను అన్న. రేవంత్ అన్న నాకు ఒక్క దారి చూపిస్తే నువ్వే నాకు దేవుడు అన్న. నాకు అమ్మ లేదు, నాన్న లేదు, దేశ నువ్వు నాకు ఒక ఇల్లు ఇస్తావు అనుకో, నీకు కోటేశ్వరు దండం పెడతాను, నీ పిల్లలు కానీ చల్లగా ఉండ అన్న. నాకు ఇంకేం వద్దన్నా, ప్లీజ్ అన్న. నేను ఒక్కదాన్ని కష్టపడి నడవన్నీ నొప్పి వస్తుంది, ఎవరికి చెప్పాను, నాకు కాటేస్తావు అన్న, ప్లీజ్ నాకు ఒక ఇల్లు ఇయ్యి అన్న. అందరికి ఇస్తున్న తాళం వేసుకొని పోతారు, నాకు ఇస్తే నేను పోయి ఉంటానన్న. జ- ఏ జంగల్ అన్న ఇయ్యి అన్న, నేను పోతాను. నేను నేను పోయి కా- గంజకులో ఆగి నేను ఉంటానన్న, ప్లీజ్ అన్న. నాకు దయచేసి ఒక్క ఇల్లు ఇస్తాను చాలన్న. నాకు ఏది ఆస్తి వద్దు పాస్తి వద్దు అన్న. ఎట్లా ఇరిగింది ఇల్లు ఇస్తాను పర్వాలేదన్న, నేను ఉంటానన్న.
సో ఇదండి, తనైతే చాలా ఎమోషనల్ గా మాట్లాడుతుంది. నాకు నా కుటుంబం నేను సాధలేకపోతున్నాను, నాకు చే- కుటుంబం చాలా కష్టాల్లో ఉంది, రేవంత్ అన్న నీ మీద నాకు నమ్మకం ఉందని తన కన్నీటి గాథ వ్యక్తం చేస్తుంది. ఇప్పటికైనా పాపం మళ్ళీ ఇప్పటికే ముగ్గురు లేడీస్ తీసుకుని వచ్చింది. సో మా ఫ్యామిలీ మొత్తం లేడీస్ ఉన్నారు, మాకు మొగ దిక్కు లేదు, రేవంత్ అన్న నువ్వే మా కుటుంబాన్ని ఆదుకొని తన కన్నీటి పెట్టుకుంది. దయ అర్హులైన వారికి ఇల్లు కావాలి, డబ్బులున్న వారికి కార్యకర్తలకి ఇల్లులు ఇవ్వడం కన్నా అర్హులైన వారికి ఇల్లు కావాలని తను కన్నీరు వ్యక్తం చేస్తుంది. దయచేసి ఇప్పటికైనా తనకి అర్హులు కాబట్టి తనకి ఇల్లు
కన్నును సరిగా నాకు కనబడదన్న నాకు తెలుసా, ఎక్కడన్నా పోతే ఇట్లా పడిపోతాను తెలుసా. ఆ, అట్లా అట్లా సూరత్ కన్నీ దూరం అంత ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఫైనాన్స్ తీసుకొని నడిపిస్తున్నాను ఇల్లు. ఏదైనా మూడు నాకు కాపాడుకోనాలా లేదన్న, అక్కడ తోడు ఉండాలా లేదా. ఇప్పుడు సడన్ ఇల్లు ఖాళీ చేయంటే నాకు చాలా భయం బట్టి ఒక గుగ్గుల్లాగా అవుతుందన్న, బీపీ షుగర్ లాగా.
అంటే వాళ్ళ భ- వాళ్ళ భర్త నిజంగా అనారోగ్యంతో పాలయ్యే సందర్భంలో ఇంటి ఓనర్ ఇప్పుడు వెంట వెంటనే ఇల్లు కాల్ చేయమని అది అది చెప్పడంతోనే తను చాలా బాధ వ్యక్తం చేస్తుంది. ఎన్ని రోజులు ఉన్న నలభై ఇంచుమించు నలభై సంవత్సరాల రెంట్తో ఉంటున్నారు. సో ఎంత కష్టపడి మీకు మిమ్మల్ని నమ్మి ఇంత ప్రజాభవనం రావడం జరిగింది. వాళ్ళ ఓనర్స్ కూడా చాలా రకాలుగా ప్రెజర్ చేస్తున్నారు, రూమ్ కాల్ చేయమని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, రేవంత్ అన్న ద్వారా షేర్ చేయండి. తన సొంతంగా ఒక ఇల్లు ఎన్ని రోజులు అంటారు ఇంట్లో ఉంటారు, సొంతంగా ఇల్లు వచ్చేలా ప్రయత్నించమని తను కోరుతుంది. రేవంత్ అన్న మీద నీకు నమ్మకం ఉంది, నీకు చేతులు జోడించి తను నమ్మకంగా దయచేసి ఇలాంటి మహిళలకు అర్హులైన వారికి ఇల్లు ఇవ్వాలని తను కోరుకుంటారు కాబట్టి దయచేసి సాయం చేయాలని మీపై నమ్మకం ఉంది కాబట్టి సాయం చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ బిన్నుతో పవన్ కుమార్.